హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక చక్కని స్టోరీ నేర్చుకుందాం. అయితే ఒక ఊరిలో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వారి పేరు ఏంటిదంటే, ఒక వాని పేరు వర్షం, ఒక వాని పేరు ఎండ, ఒక వాని పేరు చలి. అయితే ఈ ముగ్గురు కలిసి ఒక రోజు ఒక ఊరిలో పార్టీ చేసుకుంటున్నారు. మన ఫ్రెండ్స్ అందరు కలిసి పార్టీ చేసుకుంటాం కదా, అలానే ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి పార్టీ చేసుకుంటున్నారు. పార్టీ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుండగా అయితే మధ్యలో వారికి మాట మాట వస్తూ ఎండ ఎండ మాట్లాడతాడు. అరే మీకంటే నేను చాలా గ్రేటు, నేను లేనిది అసలు ఈ ఈ ప్రజలు బ్రతకలేరు, ఈ లోకంలో నేను లేనిది వెలుగే లేదు అని ఎండ మాట్లాడుతుంది. ఎండ మాట్లాడుతున్నప్పుడు నేను లేనిది విటమిన్ డి విటమిన్ నా ద్వారానే వస్తుంది, ఈ ఫ్రూట్స్ అన్నీ నా ద్వారానే వస్తాయి, ఈ చెట్లు పెరగడానికి నేనే ఉపయోగపడుతున్నాను ఎండ ఎంతో గర్వంగా మాట్లాడతాడు. అరే మీకంటే నేనే గ్రేట్ రా అని అని ఎండ మాట్లాడుతాడు. ఎండ మాట్లాడుతుంటే అంతలోనే వర్షం మాట్లాడుతుంది. వర్షం, అరే ఆపులే చాలులే చాలా చెప్తావు, నీ నువ్వు ఎండ ఎండ కంటే ఈ ప్రజలు నన్నే ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే తెలుసా, వర్షం ద్వారా ఎన్నో వెజిటేబుల్స్ వస్తాయి, ఫ్రూట్స్ వస్తాయి, ట్రీస్ వస్తాయి, వర్షం వర్షం కూడా నా ద్వారానే వస్తుంది, నీకంటే నేనే గ్రేటు, నేను లేనిది అసలు ఈ ప్రజలు ఉండనే లేరు తెలుసా. స్నానం చేయాలన్నా, వంట చేసుకోవాలన్నా, బట్టలు ఉతుక్కోవాలన్నా ప్రతి అవసరానికి నేనే అవసరం జనాలకు, నేనే గ్రేటు, నీకంటే ఎక్కువ గ్రేటు నేనే అని ఆ వర్షం చెప్తుంది. వర్షము ఎండ మాట్లాడుతుండగా చలి చలి ఉంటుంది. చలి మాట్లాడుతుంది. చలి, అరే అరే ఆపండ్రా, చాలు మీ పొగడలు, అసలు మీ మిమ్మల్ని ఎవ్వరు ఇష్టపడరు. ఎండాకాలం అయితే ఎండలో ఇష్టపడరు, వర్షాలు వస్తే వర్షాలలో ఇబ్బంది పడతారు జనాలు, బురద బురద అంతా వర్షం ద్వారా. అయితే మీకంటే నేనే గ్రేటు. చలి ఎంత ఎంత చలి పెట్టినా కానీ బ్లాంకెట్లు కప్పుకుంటూ నన్నే ఇష్టపడతారు, నన్నే వెతుకుతారు. ఎండాకాలం వచ్చిందంటే నీడ వెతుకుతుంటారు, నన్నే చలిని ఇష్టపడుతుంటారు. వర్షాలు పడ్డప్పుడు వర్షమును అసహించుకుంటారు, నన్నే ఎక్కువ ఇష్టపడతారు, మీకంటే నేనే గ్రేట్ అని ముగ్గురు గొడవ పడుతుంటారు. వర్షము, ఎండ, వర్షము, చలి ముగ్గురు గొడవ పడుతుంటే అయితే ఏం జరిగిందో తెలుసా? అయితే వీరు ముగ్గురు గొడవ పడుతుంటే నేను గ్రేట్ నేను గ్రేట్ అని గొడవ పడుతుంటే వారి మధ్యలోకి ఒక దేవుడు వస్తాడు. దేవుడు, అరే అరే ఆపండ్రా ఆపండి, ఎందుకు గొడవ పడుతున్నారు మీరు ముగ్గురు అని మాట్లాడతారు. మాట్లాడుతున్నప్పుడు చూడండి చూడండి దేవుడు, నేను ఎండ నేను ఎండని నేనే గ్రేట్ కదా అని ఎండ చెప్తుంటుంది. వర్షం వచ్చి వర్షం కాదు కాదు నేనే గ్రేట్ కదా అని వర్షం చెప్తుంటుంది. కాదు కాదు they great నేనే చలిని, నన్నే ఎక్కువ ఇష్టపడతారు, నేనే గ్రేట్ కదా అని చలి చెప్తుంటుంది. అయితే దేవుడు ఏమంటాడంటే, దేవుడు, అరే ఆపండ్రా, మీరు ముగ్గురు విలువైన వారే. మీ ముగ్గురు ప్రతి ఈ ప్రపంచంలో భూమండలంలో మీరు ముగ్గురు విలువైన వారే. ముగ్గురిని నేను సృష్టించిన. మీరు ప్రతి ఒక్కరికి అవసరమే. ఎండ అవసరమే, చలి అవసరమే, వర్షము అవసరమే ప్రతి మనిషికి. మీలో ఎవ్వరు తక్కువ చేయలేదు నేను. ప్రతి ఒక్కరు ప్రతి కాలంలో నీ కాలంలో నువ్వు నీ పని నిర్వర్తించాలి. మీరెవ్వరు ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఏమి ఇబ్బంది లేదు, మీరందరూ గొప్పవారే అని దేవుడు వారికి మంచి చెప్తుంటాడు. చెప్పినప్పుడు అప్పుడు వారు ఎంతో సంతోషపడతారు. అవునురా అవును, ఎండాకాలం వచ్చినప్పుడు నేను గ్రేటు, వర్షాకాలం వచ్చినప్పుడు నేను గ్రేటు, చలికాలం వచ్చినప్పుడు నేను గ్రేటు కదా, మనం ముగ్గురము గ్రేటే అని ఆ ఫ్రెండ్స్ గొడవను ఆపేసుకొని వారు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు ముగ్గురు. అయితే పిల్లలు, మనము కూడా మన జీవితంలో మన సమయం వచ్చినప్పుడు మన మన వ్యక్తిగతంగా మనము కూడా గొప్పవారమే. మనము ఒకరి ద్వారా తక్కువ కాదు, ఒకరి ద్వారా ఎక్కువ కాదు. కాబట్టి మనము కూడా ముగ్గురు ఫ్రెండ్స్ ఎలాగా ఫ్రెండ్గా ఉన్నారో మనం కూడా మన జీవితంలో అలా ఫ్రె అందరితో మంచిగా ఉండాలని స్టోరీ ద్వారా నేర్చుకుంటున్నాం. ఓకే పిల్లలు, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.